హాయ్ అండి, welcome to my channel my talks and tips. ఈరోజు ఈ వీడియోలో నేను మెంతి కూర పప్పు ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. అందరికీ తెలిసే ఉంటుంది ఇది ఎలా తయారు చేయాలో, కానీ పిల్లలు మనం తిన్నట్టు పిల్లలు తినరు కదా. సో పిల్లల కోసం మనము టేస్టీగా, అలాగే పెద్దలు కూడా తింటారు, ఇది అంత రుచిగా ఉంటుంది. చాలా సింపుల్ అండ్ ఈజీగా ఎలా తయారు చేయాలో ఇప్పుడు నేను చెప్తాను. దానికి కావాల్సిన పదార్థాలు: మెంతం కూర తీసుకున్నాను. ఒక కుక్కర్లో 2 పిడికిళ్ళ ఎర్రపప్పు, 2 పిడికిళ్ళ కందిపప్పు 2 సార్లు వాష్ చేశాను. తర్వాత వాష్ చేసుకున్న మెంతం కూరను వేశాను. మెంతం కూర మనము ఫ్రిడ్జ్లో ఒక డబ్బాలో ఆకులు ఆకులుగా తీసి ఒలిచిపెట్టుకుంటే చాలా రోజుల పాటు వస్తుందండి. ఒక 2-3 వీక్స్ వస్తుంది. తర్వాత నేను ఒక ఆనియన్ని సన్నగా కట్ చేశాను. తర్వాత కొంచెం చింతపండు, ఒక పచ్చిమిర్చిని 2గా చీల్చి వేశాను. కొంచెం పసుపు, 3 గ్లాసెస్ వాటర్ వేశాను. మీడియం ఫ్లేమ్లో ఒక 5-6 విజిల్స్ వచ్చేదాకా పప్పు బాగా మెత్తగా అవ్వాలి. ఏవైనా ఆకుకూరలు కానీ కొత్తిమీర, పుదీనా ఇటువంటివి వాడిపోకుండా ఉండాలంటే ఒక బాక్స్లో మనము ఆకులు ఆకులుగా ఒక పేపర్ వేసి ఒలిచిపెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈజీగా 1 మంత్ వరకు వాడిపోకుండా ఫ్రెష్గా ఉంటుందండి. నేను ఇలానే చేస్తాను. సో నేను కుక్కర్ పెట్టాను. ఆకుకూరల్లో మెంతం కూర అనేది చాలా మంచిది. ఇందులో ఐరన్, కాల్షియం, మ్యాంగనీస్ అలాగే జింక్ వంటి పోషకాలు ఉన్నాయండి. ఈ ఆకుకూర మధుమేహము, బరువు తగ్గియడము ఇటువంటి వాటికి బాగా యూజ్ అవుతుంది. తర్వాత నేను పప్పు ఉడికించాను. ఒక గిన్నెలోకి తీసుకుని అందులో ఒక 2 స్పూన్స్ రాళ్ళ ఉప్పు వేశాను. తర్వాత నేను ఇంకా కొంచెం మెత్తగా అవ్వాలని పప్పు గుత్తితో రాముతున్నాను. హై బ్లడ్ ప్రెషర్ వంటి సమస్యలకు కూడా ఈ ఆకుకూర అనేది చాలా మంచిది. వారంలో ఒక 3 సార్లైనా మనం ఈ ఆకుకూర తీసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా బాగుంటుంది. తర్వాత నేను కొంచెం వాటర్ వేశాను. ఇందులో కావాలంటే టమాటా కూడా వేసుకుంటారు. టమాటా వేస్తే త్వరగా ఖరాబ్ అవుతుంది పప్పు అనేది. సమ్మర్ సీజన్లో అయితే ఇంకా ఎక్కువ ఖరాబ్ అవుతుంది. సో నేను కొత్తిమీర వేశాను. కొత్తిమీర వేయడం వల్ల పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత నేను పోసు వేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేశాను.
ఆవాలు, జీలకర్ర వేసాను పోసు కోసము. తర్వాత కరివేపాకు, ఒక 2 ఎండుమిర్చి, కొంచెం ఇంగువ. అంతే అండి, చాలా సింపుల్. మనం నూనె కూడా వేసుకోవచ్చు. మనం ఎలాగో పప్పులో పిల్లలకు నెయ్యి వేసి కలుపుతాం కదా, ఇలా వేసుకోవడం వల్ల మళ్ళీ అన్నంలో వేసుకోవాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ఇందులో ఉంటుంది కాబట్టి. సో నేను ఇంకా పప్పులో వేసేసాను. ఇంతే అండి, చాలా సింపుల్, చాలా రుచిగా కూడా ఉంటుంది. పెద్దలమైతే ఎలా ఉన్నా తింటాము, కానీ పిల్లలు అడ్జస్ట్ అవ్వరు. సో ఇది పెద్దలు కూడా తినచ్చు, పిల్లలు కూడా తినచ్చు, అందరూ ఇష్టపడతారు. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా ఉంటుంది. అందరూ చేసుకునేదే, కానీ ఎవరి స్టైల్ వాళ్ళకు ఉంటుంది కదా. సో నేను నా స్టైల్లో చేశాను. మీరందరూ కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరము. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు చేస్తేనే కదా నాకు ఇంకా మంచి మంచి రెసిపీస్ కానీ ఏమన్నా టిప్స్ కానీ చెప్పాలనిపిస్తుంది. So thank you for watching.